Hello everyone, welcome to our channel. First of all, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్ పార్ట్ 3.
విక్రమ్ ఆపరా, తగలరాని చోట తగిలితే ఇంకా అంతే, అసలే పెళ్లి కూడా కాలేదు అని విక్రమ్ విసురుతున్న వస్తువుల నుండి తప్పించుకుంటూ విక్రమ్ క్యాబిన్ మొత్తం తిరుగుతూ ఉన్నాడు రుద్ర. రేయ్ మర్యాదగా ఆగు, రెండు దెబ్బలతో సరిపెడతాను, లేదంటే ఏది దొరికితే అది విసురుతా, అది చిన్నదా పెద్దదా అని చూడను అని చేతికి దొరికినవి విసిరేస్తూ చెప్పాడు విక్రమ్. నీ చేతికి దొరికితే అంతే, అవి చేతులు కావు ఐరన్ రాడ్లు, వాటితో రెండు కాదు ఒకటేసినా సరిపోతుంది అని రూమ్ మొత్తం పరుగు పెడుతున్నాడు. అప్పుడే విక్రమ్ షెడ్యూల్ చెప్పడానికి వచ్చిన ఉల్లాస్ వాళ్ళని చూసి ఏమైంది సార్ అని అడిగాడు. ఉల్లాస్ వాడిని పట్టుకోరా అని ఆర్డర్ వేశాడు. బాస్ ఆజ్ఞ పాటిస్తూ తనకి దగ్గరలో ఉన్న రుద్రని పట్టుకున్నాడు. రేయ్ ద్రోహి వదలరా, వాడికి దొరికితే పచ్చడి చేసేస్తాడు అని ఉల్లాస్ చేతుల్లో నుండి గింజుకుంటున్న విక్రమ్ వచ్చి రుద్రని పట్టుకొని సోఫాలో పడేశాడు. అటు ఒక కాలు ఇటొక కాలు వేసి రుద్ర పొట్టపై కూర్చొని దవడలపై ఒకటి ఇచ్చాడు. అమ్మో నా పన్ను ఉందా పోయిందా అని ఏడుపు మొహం పెట్టాడు. చెప్పు నా గురించి ఏం చెప్పావాడికి అని కాలర్ పట్టుకొని గుంజేస్తూ అడిగాడు. రేయ్ నీ గురించి ఏం చెప్పలేదురా, వాడు అప్పుడప్పుడు కాల్ చేసి నువ్వు ఎక్కడున్నావు, తిన్నావా, నిద్రపోయావా అని అడుగుతాడు అంతే, అంతకుమించి వాడు ఏం అడగలేదు. ఒకవేళ అడిగినా నేను చెప్పను, ఎంత నీ బ్రదర్ అయితే మాత్రం నీ గురించి చెప్పి మన ఫ్రెండ్షిప్కి బ్యాడ్ నేమ్ తెస్తానా అని అన్నాడు. నిజంగా అంతేనా అని అనుమానంగా అడిగాడు. అంతే, నీ గురించి పబ్లిక్కి ఎంత తెలుసో వాడికి అంతే తెలుసు, నన్ను నమ్ము స్వామి, ఈ ఒక్కసారికి చిన్న దెబ్బతో వదిలేస్తున్నా అన్నాడు. ఏంటి చిన్న దెబ్బనా, నా పన్ను ఉందో పోయిందో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి, లే మోయలేకపోతున్నా. విక్రమ్ లేవకుండా బెడ్పై పడుకున్నట్టుగా పడుకొని ఉల్లాస్కి సైగ చేసి కన్ను కొట్టాడు. దాంతో తన చేతిలో ఉన్న ట్యాప్ పక్కన పెట్టి విక్రమ్ పైకి ఎక్కాడు. చచ్చాను బాబోయ్, రే వీడి బరువే మోయలేకపోతుంటే నువ్వు కూడా ఎక్కావేంట్రా దున్నపోత, లేవరా బాబు అని అరుస్తున్నాడు. రేయ్ విక్రమ్ నన్ను మోస్తున్నాడు, నువ్వు మోయలేవా అని నవ్వు దాచుకుని అడిగాడు. రేయ్ వాడికి ఇంకొక ముగ్గురిని మోసే స్టామినా ఉంది, నాకు లేదురా అయ్యా, లే అని విక్రమ్ని తోస్తుంటే ఇద్దరు హాయిగా నవ్వుతూ రుద్రపై పడుకున్నారు. డోర్ సౌండ్కి అటువైపు చూసిన వాళ్ళకి డోర్ దగ్గర వీళ్ళని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ కనిపించాడు క్రిష్. రేయ్ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, నిన్ను ఎవడు రానిచ్చాడు అని విక్రమ్ క్రిష్ దగ్గరికి వెళ్ళాడు ఫాస్ట్గా.
క్రిష్ డోర్ దగ్గర చూడగానే వెంటనే లేచాడు ఉల్లాస్. విక్రమ్ కోపం చూసి భయపడి అన్నయ్య అది అని నసుగుతుంటే, రేయ్ పోరా బయటికి అని క్రిష్ కాలర్ పట్టుకొని బయటికి తీసుకువెళ్తుంటే విక్రమ్ ఆగు, నీ కోపం కంట్రోల్ చేసుకో అని క్రిష్ కాలర్ విడిపించి ఎందుకు వచ్చావు క్రిష్ అని అడిగాడు రుద్ర. బావా, ఈ చెక్స్ పై అన్నయ్య సిగ్నేచర్ కావాలి అని అడిగాడు. నాకు తెలుసురా, నువ్వు డబ్బు కోసమే నా వెనక తిరుగుతున్నావు అని, అంతేకాని నాపై ప్రేమ పొంగిపోయి కాదు, ఇప్పటికైనా అర్థమైందా అని రుద్రవైపు చూస్తూ చెప్పాడు విక్రమ్. అన్నయ్య, డబ్బు నా కోసం కాదు, కంపెనీ కోసం, కావాల్సిన మెటీరియల్ కోసం అని బాధగా అన్నాడు. అయితే నీ బాబు అడగలేకపోయాడా? నన్ను సైన్ అడిగితే తక్కువ అవుతానని నిన్ను పంపించాడా? అన్నయ్య, డాడీకి తెలియదు నేను వచ్చాను అని. ఆయన ఎప్పుడు చెక్స్ పైన సైన్ అవసరమైతే నేనే కదా వస్తున్నా, సైన్ కావాలి అంతేగా, ఇటివ్వు అని లాక్కున్నట్టు చెక్ బుక్ తీసుకొని చెక్ పవర్ నాకు లేకుండా చేయమని నానికి చెప్పాలి, నువ్వు నెలకొకసారి నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని చెక్ పై సైన్ చేసి ఇచ్చాడు. అన్నయ్య, ఇది తాతయ్య ఆస్తి, ఇందులో ముందుగా నీకే హక్కు ఉంది. వద్దు, నాకు హక్కులు వద్దు, ప్రేమ అని పైకి చూపించి వెనక వెన్నుపోటు పొడిచే బంధాలు వద్దు, దయచేసి నువ్వు బయటకు దయచేయి అని డోర్ ఓపెన్ చేసి బయటకు గెంటి డోర్ క్లోజ్ చేశాడు. కన్నీళ్లతో విక్రమ్ని చూస్తుంటే ఆ కన్నీళ్లు పట్టించుకోకుండా డోర్ క్లోజ్ చేసి వెళ్ళి తన సీట్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. క్రిష్ కళ్ళలో నిజాయితీ కనిపిస్తున్న నమ్మలేని పొజిషన్లో ఉన్నాడు విక్రమ్. అతన్ని కదిలించకుండా రుద్ర, ఉల్లాస్ బయటకు వెళ్లారు. కళ్ళల్లో నీళ్లు తుడుచుకోకుండా బొమ్మలా నిలబడిపోయిన క్రిష్ భుజంపై చేయి వేసి కదిపాడు రుద్ర. అతన్ని హగ్ చేసుకుని, ఎందుకు అన్నయ్య నన్ను దూరం పెడుతున్నాడు బావా? చిన్నప్పటి నుండి ఆశ అన్నయ్యతో కలిసి ఉండాలని. స్కూల్కి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ని వాళ్ళ బ్రదర్స్ ప్రొటెక్ట్ చేస్తుంటే అన్నయ్య ఎందుకు నన్ను దూరం పెడుతున్నాడు అని తెలిసేది కాదు. ఇప్పటికీ తెలియదు ఎందుకు దూరం పెడుతున్నాడు, నేను తనకి స్టెప్ బ్రదర్ని అనే అడిగాడు. వాడికి ఆ భేదం లేదురా అన్నాడు. మరి ఎందుకు నేనంటే ఇష్టం లేదు అన్నయ్యకి అని ప్రేమగా పిలుస్తుంటే చిరాకు పడుతున్నాడు. నేను తెలియక ఏదైనా తప్పు చేశానా అన్నయ్య విషయంలో అని అమాయకంగా అడిగాడు. నువ్వు కాదురా, మీ మమ్మీ చేసింది తప్పు. తప్పు కాదు, పెద్ద పాపం చేసింది. ఈరోజు వాడు ఇలా ఉండడానికి కారణం మీ అమ్మ. ఆవిడ తప్పు చేస్తే వాడు నువ్వు శిక్ష అనుభవిస్తున్నారు. అన్నయ్య ప్రేమకు నోచుకోలేకపోతున్నావు అని మనసులో అనుకున్నాడు. ఏదో ఒకరోజు మీ అన్నయ్య నిన్ను తమ్ముడిగా దగ్గరకు తీసుకుంటాడురా, నువ్వు ధైర్యం కోల్పోకు. ఎవరు ఏం చెప్పినా మీ అన్నయ్యపై నీకున్న ప్రేమ తగ్గించుకోకు అన్నాడు రుద్ర.
అన్నయ్యపై ప్రేమ తగ్గటం అంటూ జరగదు బావా అని చిరునవ్వుతో చెప్పి, నేను వెళ్తాను, నాన్న కాల్ చేస్తున్నారు అని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ వెళ్ళాడు. క్రిష్ వెళ్ళిపోయిన తర్వాత రుద్ర, విక్రమ్ తన వర్క్లో పడిపోయారు. ఈవినింగ్ టైం 5 దాటకుండానే విక్రమ్లో వచ్చిన చేంజ్కి పిడికిలు బిగించి కళ్ళు మూసుకొని ఉండిపోయాడు. విక్రమ్ క్యాబిన్కి వచ్చిన ఉల్లాస్ విక్రమ్ పరిస్థితి చూడగానే అర్థమైంది. వెంటనే తన వర్కింగ్ మొబైల్లో ఉన్న కావ్య నెంబర్కి కాల్ చేసి విషయం వివరించి ఫాస్ట్గా రమ్మని చెప్పాడు. 10 నిమిషాల్లో విక్రమ్ ఆఫీస్కి చేరుకున్న కావ్య ఫాస్ట్గా విక్రమ్ క్యాబిన్కి వచ్చింది. అప్పటికే విక్రమ్ కళ్ళు ఎర్రగా అయిపోయాయి. మనిషి కందిపోయినట్టు ఎర్రగా అయిపోయి ఒంట్లో నరాలన్నీ పచ్చగా పైకి తేలి కనిపిస్తున్నాయి. ఆ క్షణం అతని ఎదురుగా ఒక అమ్మాయి ఉంటే నరకం అనుభవించి చనిపోతుంది. విక్రమ్ని రుద్ర, ఉల్లాస్ కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ విసిరికొట్టి ఎదురుగా వస్తున్న కావ్యను ఒక్క ఉదుటిన దగ్గరకు లాగాడు. స్ప్రింగ్లా వచ్చి అతన్ని అతుక్కోగానే అతని చెయ్యి ఆమెపై పడకుండా తన చేతుల్లో రెడీగా పెట్టుకున్న ఇంజెక్షన్ డైరెక్ట్గా మెడ దగ్గర పైకి కనిపిస్తున్న నరంపై గుచ్చింది. ఇంజెక్షన్ గుచ్చగానే పట్టుకున్న కావ్యను వదిలి కింద కూలబడిపోయాడు. 5 నిమిషాల్లోనే అతని బాడీలో చేంజ్ వచ్చి నార్మల్గా మారిపోయాడు. విక్రమ్ బెడ్పై పడుకోబెట్టి పర్సనల్ డోర్ క్లోజ్ చేసి ముగ్గురు బయటకు వచ్చారు. వాడికి ఎందుకురా ఇలా జరుగుతుంది? 18 ఏళ్ల నుండి ఇలా నరకం అనుభవిస్తున్నాడు. వాడికి ఈ నరకం నుండి విముక్తి లేదా అని కావ్యను బాధగా అడిగాడు రుద్ర. నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను రుద్ర. మా సీనియర్స్ని, ఫేమస్ సైంటిస్టుల్ని కాంటాక్ట్ చేస్తున్నాను. అందరూ విక్రమ్ని స్టడీ చేసి యాంటీబయాటిక్ టైం దాటిపోయింది, అతని జీవితంలో నార్మల్ కాలేడు అని చెప్తున్నారు బాధగా అంది కావ్య. అంటే వాడి జీవితాంతం ఈ నరకం అనుభవించాల్సిందేనా అని కళ్ళల్లో నీళ్లతో అడిగాడు ఉల్లాస్. కావ్య ఏం చెప్పలేక తలదించుకుంది. కొన్ని నిమిషాలు ముగ్గురి మధ్య మౌనం. అవును, తనకి సడన్గా ఇలా ఎందుకు జరిగింది? మెడిసిన్ కరెక్ట్గా వాడడం లేదా అని అడిగింది కావ్య. 1 వీక్ వాడు మహారాష్ట్రలో మాల్ విజిట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు మెడిసిన్ తీసుకు వెళ్ళలేదు. నేను చెప్పాను అలాంటివి ఆర్డర్ పెడదామని, కానీ వాడు నిర్లక్ష్యం చేశాడు. దాని ఎఫెక్ట్ ఇలా అని తలదించుకొని చెప్పాడు ఉల్లాస్. రే, వాడి గురించి పట్టించుకోవడం ఎప్పుడు మానేశాడు. మనమే వాడిని చూసుకోవాలి. రోజు మొత్తం వాడి దగ్గరే ఉంటావుగా, చూసుకోలేవా అని ఉల్లాస్పై సీరియస్ అయ్యాడు రుద్ర. సారీరా, ఇంకెప్పుడు నెగ్లెక్ట్ చేయను. తను మెడిసిన్ వాడడం ఆపేస్తే నెక్స్ట్ టైం ఇంజెక్షన్తో కూడా ఆపలేం. డైలీ ఒక సమయంలో తను ఆ టాబ్లెట్ వేసుకోవాలి. అసలు నెగ్లెక్ట్ చేయకండి. విక్రమ్ వాడే మెడిసిన్స్, టాబ్లెట్స్ ఇచ్చి మళ్ళీ ఒకసారి స్ట్రిక్ట్గా చెప్పి వెళ్ళిపోయింది ఆమె.
కావ్య వెళ్ళిపోయిన తర్వాత ఉల్లాస్, రుద్ర ఇద్దరు విక్రమ్ గురించి బాధపడుతూ ఉండిపోయారు. 7కి మెలకువ వచ్చింది విక్రమ్కి. లేచి బాడీ స్ట్రెస్ చేస్తూ కూర్చున్నాడు. జరిగింది గుర్తొచ్చి టేబుల్పై ఉన్న తన మొబైల్ తీసుకుని కావ్యకి సారీ అని మెసేజ్ చేశాడు. అటు నుండి it's okay అని రిప్లై రావడంతో మొబైల్ పక్కన పెట్టేసి వాష్రూమ్కి వెళ్ళాడు. స్నానం చేసి ఫార్మల్ డ్రెస్ వేసుకుని పర్సనల్ రూమ్ నుండి బయటకు వచ్చాడు. రూమ్ నుండి బయటకు వచ్చిన విక్రమ్ని ఇద్దరు ఒక్కసారిగా హగ్ చేసుకుని ఉండిపోయారు. రిలాక్స్ గాయస్, I'm okay అని ఇద్దరు వీపుపై తన రెండు చేతులతో తట్టాడు. విక్రమ్కి దూరం జరిగి భయం వేసిందిరా, నీకేం జరిగిందో అని అన్నాడు రుద్ర. వదిలే రుద్ర, ఎప్పుడూ ఉండేదేగా అని అప్పటి వరకు జరిగింది నథింగ్ అన్నట్టు చెప్పాడు విక్రమ్. ఎలారా, దీనికి పరిష్కారం ఇంకా దొరకదా అని బాధతో నిండిన గొంతుతో అడిగాడు ఉల్లాస్. లేని దానికోసం ఎందుకు ఆలోచించి టైం వేస్ట్ చేయడం, ఉన్నన్ని రోజులు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయడమే. అలా అనకు విక్రమ్, నువ్వు లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీ ఫ్యామిలీతో ఉంటే చూడాలని ఉందిరా. ఆశకి హద్దు ఉండాలి రుద్ర. నేను ప్లే బాయ్ అని తెలిసి ఏ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది? ఒకవేళ ఒప్పుకున్నా ఖచ్చితంగా నా వెనుక ఉన్న డబ్బు కోసమే. ఉల్లాస్ ఏదో అనబోతుంటే అతని ఫోన్ రింగ్ అయింది. తన తల్లి చేస్తుంది. విక్రమ్ స్పృహలో లేనప్పటి నుండి చేస్తుంది. ఆవిడ లిఫ్ట్ చేసి అడిగాడు ఎందుకు కాల్ చేశావని. ఇంటికి రమ్మని చెప్పారు ఆవిడ. ఫ్రెండ్ తన హస్బెండ్ ఇంటికి రమ్మని చెప్పారు ఆవిడ. తన ఫ్రెండ్ తన హస్బెండ్తో వచ్చిందని ఉల్లాస్ని చూస్తాను అంటే ఆవిడ ఉల్లాస్కి ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఆవిడ చెప్పింది చిరాగ్గా అనిపించింది ఉల్లాస్కి. వాళ్ళు తన అమ్మాయిని ఉల్లాస్కి ఇవ్వడం కోసం చూడ్డానికి వచ్చారని అర్థమైంది. ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి చూపులు. ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి కాల్ కట్ చేశాడు. ఆవిడ ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. రుద్ర, విక్రమ్ని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. విక్రమ్ లేచే వరకు వెళ్ళనని ఆవిడ ఫోన్ చేస్తున్నా కేర్ చేయకుండా విక్రమ్కి స్పృహ వచ్చే వరకు ఉండిపోయాడు. రేయ్ నువ్వు వెళ్ళరా, ఆంటీ ఇప్పటికే చాలాసార్లు కాల్ చేశారు అన్నాడు రుద్ర. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఉల్లాస్, ఆంటీ చెప్పినట్లు చేయమని, కాల్ చేసినప్పుడు వెళ్ళొచ్చుగా అని సీరియస్ అయ్యాడు విక్రమ్. నీకన్నా ఏదీ ముఖ్యం కాదురా అన్నాడు మొండిగా. సరే ఇప్పుడు నేను ఓకే కదా, ఇంటికి వెళ్ళు, ఆంటీ కంగారు పడతారు. ఓకే వెళ్తాను అని ట్యాబ్లెట్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసుకుని విక్రమ్ ముందు పెట్టాడు వేసుకోమని. విక్రమ్ అసహనంగా చూస్తుంటే, చూడు విక్రమ్, నువ్వు ఈ మెడిసిన్ రెగ్యులర్గా వాడకపోతే మేము చచ్చినంత ఒట్టే అన్నాడు రుద్ర. రే అంటూ కోపంగా రుద్రపై చేయి ఎత్తాడు కొట్టడానికి. రుద్ర సూటిగా విక్రమ్ని చూస్తుంటే చేతిని విసురుగా దించి, ఇంకొకసారి ఆ మాట అంటే నేనే మిమ్మల్ని చంపేస్తాను.
చంపేయ్, నువ్వు బాగుంటేనే మేము బాగుంటాం, నీకు ఏదైనా అయితే మేము ఎలా ఉంటాం అన్నాడు. దాంతో రుద్రని గట్టిగా హగ్ చేసుకుని ఎమోషనల్ అయ్యాడు. ముందు జన్మలో ఎన్ని మంచి పనులు చేశానో ఇప్పుడు నా కోసం ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ వచ్చారు అన్నాడు. నువ్వు కాదురా, మేము చేశాం అని ఇద్దరు ఒకేసారి అన్నారు. సర్లే, ఈరోజు ఎమోషనల్ ఎక్కువ పండించాము అన్నాడు వాళ్ళకి దూరం జరిగి. ఇంతలో విక్రమ్ మొబైల్ రింగ్ అయింది. నాని కాల్ చేస్తున్నారు, మనం వెళ్దామా అన్నాడు. ముగ్గురు కారులో స్టార్ట్ అయ్యారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉల్లాస్ ఇంటి ముందు కార్ దిగి విక్రమ్కి నవ్వుతూ బాయ్ చెప్పి ఇంట్లోకి నడిచాడు. విండో నుండి వాళ్ళని చూసిన ఉల్లాస్ తల్లి రగిలిపోయింది. తన కొడుకు ఇంటికి రాకపోవడానికి కారణం విక్రమ్ అని ఇంకా కోపం పెంచుకుంది. హాల్లో ఉన్న తల్లిని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్తుంటే ఉల్లాస్ ఆగు అని అరిచింది. ఎందుకమ్మా అరుస్తున్నావు, ఇక్కడే ఉన్నానుగా అన్నాడు కూల్గా. నేను కాల్ చేసినప్పుడు ఎందుకు ఇంటికి రాలేదు? నువ్వు చెప్పింది ఇంపార్టెంట్ అనిపించలేదు కాబట్టి. నీకు పెళ్లి చేయాలి అనుకోవడం నాకు ముఖ్యమైన పని కాదా? నా ఫ్రెండ్ కూతుర్ని నీకు అడిగాను, తను నిన్ను ఒకసారి చూస్తాను అంటే కాల్ చేశాను, కానీ నువ్వు రాలేదు. నైట్ 8 వరకు నీకోసం ఎదురు చూసి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఏమందో తెలుసా? తల్లి ఫోన్ చేస్తే రానివాడు రేపు భార్య కాల్ చేస్తే వస్తాడా? నీ మాటకి గౌరవం ఇవ్వనివాడు రేపు కట్టుకున్న భార్య మాటకి విలువ ఏమిస్తాడు అని ఇష్టం వచ్చినట్లు అని వెళ్ళిపోయింది. నాకు తల తీసేసినట్టు అయింది అంటుంది కోపంగా. అయితే ఇప్పుడేం చేయమంటావు అమ్మా? నువ్వు పెళ్లి చేసుకో. చేసుకుంటాను. అప్పుడే కాదు, ఇంకెప్పుడు చేసుకుంటావు? నీ వయసు 26, ఇంకో 3 ఏళ్ళు పోతే నీకు పిల్లని కూడా ఇవ్వరురా. నువ్వు పెళ్లికి ఒప్పుకోకపోతే నేను ఊరుకోను అన్నారు ఆవిడ పంతంగా. నా డిసిషన్ చెప్తున్నాను విను అమ్మా. విక్రమ్ పెళ్లి అవ్వకుండా నేను పెళ్లి చేసుకోను. వాడు పెళ్లి చేసుకున్న తర్వాత నేను చేసుకుంటాను. ఇదే నా నిర్ణయం అని తేల్చి చెప్పేశాడు. ఏంటి అంటే నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోవా అన్నారు ఆవిడ షాక్గా. అమ్మా, నేను చెప్పింది వినపడలేదా? విక్రమ్ చేసుకున్న తర్వాత చేసుకుంటాను అన్నాడు విసుగ్గా. అలా అయితే విక్రమ్కి ఈ జన్మలో పెళ్లి కాదు అమ్మా అని అరిచాడు కోపంగా. నువ్వెంత సీరియస్ అయినా నేను చెప్పింది అబద్ధం అయిపోదు. రోజుకొక అమ్మాయితో తిరిగేవాడిని ఏ అమ్మాయి పెళ్లి చేసుకోదు. అయితే నువ్వు విను, విక్రమ్కి పెళ్లి కాకపోతే నేను చేసుకోను అని సీరియస్గా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలకి ఆవిడ తల పట్టుకొని కూర్చుంది. ఏం చెప్పి కొడుకును ఒప్పించాలో అర్థం కావడం లేదు ఆవిడికి. విక్రమ్, నన్ను నీ ఇంటి దగ్గర వదిలిపెట్టు, నేను అక్కడ ఉంటాను అన్నాడు రుద్ర. నో, నేనెక్కడ ఉంటే నువ్వక్కడే అని సీరియస్గా చెప్పి కార్ని ఆనంద నిలయంలోకి పోనిచ్చాడు. విక్రమ్, ఇక్కడ నేను ఫ్రీగా ఉండలేనురా అని అన్నాడు ఆఖరి మాటగా. అయినా విక్రమ్ వినకుండా పోర్టికోలో ఆపాడు. ఇంకా వినడని అర్థమై విక్రమ్తో పాటు వెళ్ళాడు లోపలికి. ముందుగా అన్నపూర్ణ గారిని పలకరించి రుద్రకి గెస్ట్ రూమ్ చూపించి తన తల్లి రూమ్కి వెళ్ళాడు. డైలీ ఆవిడ రూమ్ గంగా క్లీన్ చేస్తుంది కాబట్టి నీట్గా అద్దంలా మెరిసిపోతుంది. ఫ్రెష్ అయి వచ్చి అఖిల గారి బట్టలు ఉన్న కబోర్డ్ ఓపెన్ చేశాడు. ఆవిడ చీరని గుండెలకు హత్తుకొని ఉండిపోయాడు. దేవ్బాబు ఎప్పుడొచ్చావు అని ఆనందంగా అడిగింది గంగ. ఇప్పుడే అత్త, ఎలా ఉన్నావు అని చిన్న స్మైల్తో అడిగాడు. నేను బాగున్నాను, ఎన్ని నెలలు అయింది నిన్ను చూసి, ఇటు రావడమే మానేశావు అని బాధగా అడిగింది. ఇక నుండి ఇక్కడే ఉంటాను అత్త, నాకు ఇష్టమైనవన్నీ నీ చేతులతో చేయాలి. తప్పకుండా చేస్తాను, ఇప్పుడైతే ఏం చేయమంటావు అని అడిగింది. గోబీ కర్రీ బాగా చేస్తావు కదా, చపాతీ గోబీ కర్రీ కావాలి. 10 నిమిషాల్లో రెడీ చేస్తాను, వేడివేడిగా తిందువురా అని గంగ కిందకి వెళ్ళింది. తల్లి కబోర్డ్కి లాక్ వేసి కిందకు వెళ్ళాడు విక్రమ్. కిందకి వెళ్తుంటే రెస్ట్లెస్గా ఆఫీస్ నుండి వచ్చాడు క్రిష్. విక్రమ్ చూడగానే అన్నయ్య అని హుషారుగా పిలిచాడు. అతన్ని పట్టించుకోకుండా గార్డెన్లోకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత రుద్ర కూడా వచ్చాడు. ఇద్దరు గార్డెన్లో కూర్చొని మాట్లాడుతుంటే కారు వచ్చి ఆగింది. అందులో నుండి విజయ్ గారు దిగి లోపలికి వెళ్ళిపోయారు. 10 నిమిషాల తర్వాత ఇంకొక కారులో తూగుతూ దిగింది విమల. ఏజ్ 40 ప్లస్లో ఉన్న 25 ఇయర్స్ అమ్మాయిలా రెడీ అయింది. ఆవిడ అవతారం చూసి చిరాగ్గా మొహం తిప్పేసుకున్నాడు విక్రమ్. విమల వచ్చిన తర్వాత ఒక అబ్బాయి బైక్ మీద వచ్చింది. అతన్ని బైక్ దిగి అతన్ని హగ్గిచ్చి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది శ్రీనిధి. తర్వాత వచ్చింది రాజేశ్వరి. ఈ ఇంట్లో జెంట్స్ కంటే లేడీస్ లేటుగా వస్తున్నారు ఇంటికి అని మనసులో అనుకున్నాడు రుద్ర. విక్రమ్ వాళ్ళని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూసి డిన్నర్ రెడీ అని గంగ పిలవడంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. అతని వెనకే రుద్ర కూడా. విక్రమ్కి పక్కన చైర్ లాగి అతను కూర్చున్న తర్వాత వడ్డించడం స్టార్ట్ చేసింది. నీకు బొట్టు పెట్టి చెప్పాలా అన్నాడు తింటూ. వద్దులే అని విక్రమ్ పక్కన చైర్లో కూర్చున్నాడు. ఫ్రెష్ అయ్యి ఆకలి వేస్తుంటే మేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన రాజేశ్వరి అక్కడ విక్రమ్ని చూసి షాక్ అయింది. వీడేంటి ఇక్కడికి వచ్చాడు? ఎప్పుడు ఇంటికి వచ్చినా ముసల్దాన్ని పలకరించి వెళ్ళిపోతాడు. ఇప్పుడేంటి తీరుబడిగా కూర్చొని తింటున్నాడు? తెలుసుకోవాలి అని మొహంపై నవ్వు పులుముకొని ఎప్పుడొచ్చావు దేవ్బాబు అని పళ్ళు బయటపెట్టి నవ్వుతూ అడిగింది. ఆవిడికి ఆన్సర్ ఇవ్వకుండా ఒక లుక్ పడేసి తినడంలో పడ్డాడు. ఎంత పొగరు వీడికి, పలకరిస్తే సమాధానం చెప్పకుండా యాటిట్యూడ్గా చూస్తున్నాడు అని తిట్టుకొని చైర్లాగి కూర్చుంది.
గంగా, నాకు కూడా ఫుడ్ వడ్డించు అని కేక వేసింది. లోపల నుండి బయటికి వచ్చి రాజేశ్వరికి ఫుడ్ వడ్డించింది. వీడు కూడా తగలబడ్డాడా అని రుద్రను చూస్తూ అనుకుంది. రాజేశ్వరి గుచ్చి గుచ్చి చూస్తుంటే ఇబ్బందిగా అనిపించింది రుద్రకి. ఇంతలో కరుణాకర్ గారు ఆఫీస్ రూమ్ నుండి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న విక్రమ్ని చూసి ఎప్పుడొచ్చావు విక్కీ అని నవ్వుతూ పలకరించారు. జస్ట్ ఇప్పుడే మావయ్య అని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పాడు. ఇక నుండి ఇక్కడేనా ఉండబోయేది? నువ్వు ఫ్రీ అయినప్పుడు చెప్పు, మనం షటిల్ ఆడదాం. నీ చిన్నప్పుడు తెగ ఆడుకునే వాళ్ళం కదా అన్నారు ఆయన నవ్వుతూ. సర్లే అన్నట్టు తల ఊపాడు. విక్రమ్ గురించి తెలిసి ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కానీ రాజేశ్వరికి మండిపోయింది. తన భర్త నవ్వుతూ మాట్లాడుతుంటే కేవలం సైగలతో ఆన్సర్ చేస్తున్నాడు. చాలా బలుపు ఉంది వీడికి అని మనసులో తిట్టుకుంది. అంతలో విక్రమ్ ఇంకా ఇక్కడే ఉంటాడు అని తెలిసి వీడిక్కడే ఉంటాడు, గుమ్మంలో అడుగు పెట్టను అని పోయినవాడు మళ్ళీ ఎందుకు వచ్చాడు? ఖచ్చితంగా ఆ ముసల్దాని పని అయి ఉంటుంది. ఏం చేయాలి అనుకుంటుందో కనిపెట్టాలి అనుకుంటుంది. విక్రమ్ తినడం కంప్లీట్ అయ్యి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తే కరుణాకర్ గారు తన రూమ్కి వెళ్లారు ఫ్రెష్ అవ్వడానికి. ఇక నుండి అనాథ సొంతం మొత్తం అంతా ఇక్కడే పడి తినబోతుందన్నమాట అని రుద్రను చూస్తూ విసుగ్గా అంది రాజేశ్వరి. ఆవిడ అంటుంది తనని అని తెలిసి ప్లేట్లో చేయి కడిగేసి లేచి విక్రమ్ చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు. రుద్ర డైనింగ్ టేబుల్ దగ్గర లేకపోవడంతో గెస్ట్ రూమ్కి వెళ్ళాడు విక్రమ్. బాల్కనీలో చేతులు కట్టుకొని పైకి చూస్తున్న రుద్ర పక్కన నిలబడి, ఏంట్రా చుక్కల్ని లెక్క పెడుతున్నావా అని అడిగాడు. ఏం లేదు, నిద్ర పట్టక ఎలా. అవునా, ఆవిడ అన్న మాటలకి ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. విక్రమ్ విన్నాడా అని షాక్ అయ్యి, ముందు కొంచెం ఫీల్ అయ్యాను, తర్వాత నాకు నువ్వు ఉండగా నేను ఎందుకు అనాథనే అవుతానురా, బ్రతికిపోయావు అని భుజం తట్టి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు తన రూమ్కి. విక్రమ్ మాటలు 2 సెకండ్స్ తర్వాత అర్థమయ్యి చిన్నగా నవ్వుకొని బాల్కనీ డోర్ క్లోజ్ చేసి బెడ్పై వాలిపోయాడు. రుద్ర రూమ్ నుండి బయటకు వస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర చూశాడు. క్రిష్ డిన్నర్ చేస్తూ కనిపించాడు. అక్కడ అతను మాత్రమే ఉన్నాడు. ఒంటరిగా 20 మంది కూర్చునే డైనింగ్ టేబుల్ దగ్గర కేవలం అతనొక్కడే కూర్చొని తింటున్నాడు. మెయిడ్ వడ్డిస్తుంటే తింటున్నాడు, కానీ ఏదో దిగులు కనిపిస్తుంది అతని ఫేస్లో. అదేంటో విక్రమ్కి తెలుసు. విక్రమ్ ఎప్పుడైనా ఒంటరిగా భోజనం చేస్తున్నప్పుడు తన తల్లి గుర్తొచ్చేది, తినాలి అనిపించేది కాదు. ఇప్పుడు క్రిష్కి తల్లి ఉన్నా పట్టించుకోవడం లేదు. తనకి క్రిష్కి పెద్ద తేడా లేదు అనిపిస్తుంది విక్రమ్కి. మళ్ళీ నాకెందుకు అనుకుని మెట్లు ఎక్కి తన రూమ్కి వెళ్ళాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి అర్ధరాత్రి వరకు వర్క్ చేసుకుని నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి జిమ్ రూమ్కి వెళ్ళాడు. అక్కడ క్రిష్ విక్రమ్ని చూసి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని విష్ చేశాడు. ఏం రిప్లై ఇవ్వకుండా జిమ్ చేయడం స్టార్ట్ చేశాడు. 10 నిమిషాల తర్వాత అభయ్ వచ్చాడు జిమ్కి. అక్కడ విక్రమ్ని చూసి భయపడ్డాడు. మళ్ళీ నేనెందుకు భయపడాలి అనుకుని తను ఒక పక్కకు వెళ్ళి జిమ్ చేస్తూ విక్రమ్ని గమనిస్తున్నాడు.
తెల్లగా మెరిసిపోతున్న బాడీ, క్రిష్ కన్నా తనకన్నా ఎక్కువ ఉన్న హైట్, కండలు తిరిగి ఒక్క గుద్దుకే లేవకుండా పచ్చడి చేయగల బాడీ, వేటాడే సింహంలా ఉన్న కళ్ళు, మెడ వరకు ఉన్న జుట్టుతో మ్యాన్లీగా ఉన్నాడు విక్రమ్. వీడు ఇంత అందంగా ఉన్నాడు కాబట్టి అమ్మాయిలు వీడంటే పడి చచ్చిపోతున్నారు అనుకున్నాడు. తనని పట్టి చూస్తున్న అభయ్కి ఒక షార్ప్ లుక్ విసిరాడు. విక్రమ్ చూపుకి తడబడి చూపు తిప్పుకొని అక్కడ ఉండలేక జిమ్ రూమ్ నుండి వెళ్ళిపోయాడు. విక్రమ్కి ఇంట్లో ఉన్న అందరి గురించి తెలుసు. మోస్ట్ కన్నింగ్ పర్సన్లో ఫస్ట్ ప్లేస్లో విమల ఉంటే సెకండ్ ప్లేస్లో అభయ్కి ఇవ్వచ్చు. అతని గురించి పుట్టు పూర్వోత్తరాలు అన్నీ తెలిసినా పట్టించుకోలేదు విక్రమ్. ఎందుకంటే అవి తన వరకు రాలేదు. ఒకవేళ వస్తే విక్రమ్ ఫ్రెష్ అయ్యి అన్నపూర్ణ గారితో మాట్లాడి రుద్రాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. టైం 7 మాత్రమే అయింది. ఇంకా ఎవరూ లేవలేదు. వాళ్ళందరినీ మొహం చూడడం ఇష్టం లేదు అతనికి. అన్నపూర్ణ గారికి మాట కాదనలేక ఆ ఇంటికి వచ్చాడు ఆవిడ తృప్తి కోసం. మనవడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోవడానికి కారణం ఆవిడికి తెలుసు కనుక బాధపడడం తప్ప ఇంకేం చేయలేరు. ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే అక్కడ అందరూ కూర్చొని టిఫిన్ తింటున్నారు. ఎక్కడమ్మా నీ మనవడు అని అడిగారు విజయ్ గారు. ఆవిడ ఆఫీస్కి వెళ్ళిపోయాడు అన్నారు గంగ ఇచ్చిన రాగి జావ తాగుతూ. నైట్ లేటుగా రావడం, మార్నింగ్ ఎర్లీగా వెళ్ళిపోవడం, ఇది ఇల్లు అనుకుంటున్నాడా హోటల్ అనుకుంటున్నాడా అని కోపంగా అడిగాడు. ఇదే ముక్క నీ పెళ్ళాన్ని అడుగు, రాత్రి అంత లేటుగా వచ్చింది, వస్తూ మందు తాగి కింద మీద పడుతూ వచ్చింది అని అసహ్యంగా విమల వైపు చూశారు. ఎప్పుడు చూసింది ఈ ముసల్ది, పడుకోలేదా అని మనసులో అనుకుంది విమల. అమ్మ, తను ఇండిపెండెంట్ ఉమెన్, బయటకు కూడా వెళ్ళనివ్వకపోతే ఎలా? ఇంకా తాగడం అంటావా? ఈ రోజుల్లో అది కామన్. ఆడది పని లేకపోయినా రోడ్లు పట్టుకొని తిరుగుతూ తాగొచ్చు. వేల కోట్ల బిజినెస్ రన్ చేస్తున్నా నా మనవడు లేటుగా రాకూడదు, తొందరగా వెళ్ళకూడదు, అంతేగా? అమ్మా, అది కాదు, వాడి గురించి తెలిసి వాడిని వెనకేసుకుని వస్తున్నావా అని అసహనంగా అడిగారు. వస్తాను, నా మనవడు తప్పు చేయడం లేదు, ఎవరిని బలవంతం చేయడం లేదు, వాడికి నచ్చినట్లు ఉంటాడు, మీకెవరికి అడిగే హక్కు లేదు. సరే, వాడి విషయంలో మాకు హక్కు లేదు, నీకు ఉంది కదా, నువ్వైనా చెప్పొచ్చు కదా పరువు తక్కువ పనులు చేయొద్దని. నా మనవడికి ఎలా చెప్పాలో నాకు తెలుసు, వాడికి సరైన దారిలో పెట్టాలంటే పెళ్లి చేయాలి, ఇప్పుడు ఆ పనిలో ఉన్నాను అన్నారు ఆవిడ. విక్రమ్కి పెళ్లి చేస్తాను అనగానే రాజేశ్వరి, అభయ్ షాక్ అయితే కరుణాకర్ గారు, కృష్ణ సంతోషించారు. విమల ఫేస్లో మాత్రం కన్నింగ్ స్మైల్ వచ్చింది. వాడి గురించి తెలిసి పిల్లని ఇవ్వడానికి ఎవరు ముందుకు వస్తారు అని వెటకారంగా అడిగారు విజయ్ గారు.
తండ్రివి అయినా నీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ నాకు ఉంది. మహాలక్ష్మి లాంటి అమ్మాయిని తెచ్చి విక్రమ్కి పెళ్లి చేస్తాను ఛాలెంజ్గా చెప్పి పైకి లేచారు. ఆ ఇంట్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న డ్రైవర్ రాములుని తీసుకొని గుడికి బయలుదేరారు ప్రశాంతత కోసం. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న బ్యాచ్ కొంతమంది ఆఫీస్కి, కొంతమంది పెత్తనాలకి వెళ్ళిపోయారు. గుడికి వెళ్ళిన అన్నపూర్ణ గారు దేవుడి దర్శనం చేసుకుని తన మనవడి జీవితంలోకి మంచి అమ్మాయి వచ్చేలా చేయమని దేవుణ్ణి కోరుకొని ఒక చెట్టు కింద ఉన్న బెంచ్పై కూర్చున్నారు. 2 గంటల తర్వాత గుడి నుండి బయటకు వస్తున్న అన్నపూర్ణ గారిని చూసి కార్ డోర్ ఓపెన్ చేశాడు రాములు. ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చారు? ఇప్పుడే మీకోసం వద్దాం అనుకుంటున్నాను, ఏమైందో అని. ఈలోగా మీరే వచ్చారు అని అడిగాడు రాములు. గుడిలో నా పాత స్నేహితురాలు కనిపించింది రాములు. తన కష్టాలు నా కష్టాలు చెప్పుకుంటూ టైం చూసుకోలేదు అని కారెక్కారు. డబ్బుంటే కష్టాలు ఉండవు అనుకున్నా అమ్మా, కానీ మీలాంటి వారికైనా ఎలాంటి వారికైనా కష్టాలు తప్పవు అని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. ఎవరికి ఉండే కష్టం వారికి ఉంటుంది. డబ్బుతో కొనలేనివి ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి రాములు. అందులో ముఖ్యమైనవి ప్రాణాలు. నిజం చెప్పారు అమ్మా అని ఇల్లు రావడంతో కారాపారు. ఆవిడ కారు దిగి లోపలికి వచ్చారు. హాల్లోనే ఉన్న విమలను చూసి ఇది తిరుగుళ్ళకి వెళ్ళలేదా అనుకొని ఆవిడ కింద ఉన్న రూమ్కి వెళ్తుంటే, అత్తయ్య మీతో మాట్లాడాలి అని ఆవిడని తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. విమల పట్టుకున్న చేతిని విసిరికొట్టి నేను వస్తాను అని వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. ఇంతకీ విమల అన్నపూర్ణ గారితో ఏం మాట్లాడబోతుంది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చదవాల్సిందే. Please subscribe to my channel. Thank you.